మీరు కూడా డబ్బు కొరతతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఇంటి బయట ఒక వస్తువుని విసిరేయండి. దురదృష్టం దూరమవుతుంది. ఇంట్లో డబ్బు రావటం ప్రారంభమవుతుంది. స్నేహితులారా, మీ ఇంట్లో మీ గ్రహదశలు చెడుగా నడుస్తున్నప్పుడు, అదే సమయంలో మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరి గ్రహదశలు కూడా సరిగా లేనప్పుడు, ఆ తర్వాత మీ వాస్తు కూడా మీకు ప్రభావం చూపటం ప్రారంభిస్తుంది. మీ గ్రహదశలు బాగుండే వరకు వాస్తు మీపై అంతగా ప్రభావం చూపదు. కానీ మీ గ్రహదశలు చెడ్డవిగా మారినప్పుడు వాస్తు ప్రభావం కూడా మీపై పడటం ప్రారంభమవుతుంది. అప్పుడు మీ జీవితంలో ధన నష్టం, డబ్బు అడ్డుకోవటం, డబ్బు ఆగిపోవటం, డబ్బు సరైన ప్రవాహంలో రాకపోవటం, మీ అప్పు పెరిగిపోవటం, ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ అవుతూ పోవడం జరుగుతుంది. అయితే ఇంటి నుండి ఏ మూల నుండి ఏ వస్తువును తొలగించాలి? ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. దీన్ని ఏమాత్రం స్కిప్ చేయవద్దు. మీరు స్కిప్ చేస్తే మీరు ఏ విలువైన విషయాన్ని కోల్పోయారో మీకు తెలియదు. ఎందుకంటే ఇంటి ఒక మూల మాత్రమే కాదు, అన్ని మూలలు మీకు ధనాన్ని ఇచ్చే సామర్థ్యం కలిగి ఉంటాయి. ఇంట్లో ఏ మూలను ఏ అలైన్మెంట్ ఉండాలి, తద్వారా ప్రతి మూల నుండి మీ వద్దకు డబ్బు వచ్చేలా చేయాలి. ఇంట్లో సమృద్ధి ప్రారంభమవ్వాలి అంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు లభించడం ప్రారంభమవ్వాలి. అంతేకాక మీ గ్రహదశలు ఎలా ఉన్నా మీ మనసు శాంతంగా ఉండాలని, ప్రతి పనిలో మనసు నిలకడగా ఉండాలని, మీ రోగ నిరోధక శక్తి బాగుండాలని, రోగాలు మీకు దూరంగా ఉండాలని, గృహ కలహాలు దూరంగా ఉండాలని, అంతేకాక మీకు ధనం వచ్చే మార్గాలు తెరుచుకోవాలని మీరు కోరుకుంటే ఇప్పుడే ఒక నిమిషం ప్రయోగం అమృత బిందు మరియు మ్యాజిక్ అక్షరాన్ని ప్రారంభించండి మరియు దీని నుండి ఆశ్చర్యకరమైన ప్రయోజనాన్ని పొందండి. నేను ప్రతిరోజు మీ రోజును అద్భుతంగా, శుభకరంగా మరియు మెరుగైనదిగా చేసే ఒక నిమిషం ప్రయోగాన్ని తెలియజేస్తున్నాను. దీనితో మీ రోజు మొత్తం శక్తివంతంగా, అంటే ఆనందం మరియు ధనంతో నిండిపోతుంది. ఇప్పటి వరకు మీరు దీన్ని ప్రారంభించలేదు, ఇప్పుడు ప్రారంభించండి. ఇది గోచర ఆధారితమైనది, చాలా ప్రత్యేకమైనది. రాశి చూడాల్సిన అవసరం లేదు, లగ్నం చూడాల్సిన అవసరం లేదు. ఏ దేశం, ఏ భాష, ఏ మతం, పది సంవత్సరాల బాలుడు నుండి ఏ వయసు వారైనా, అబ్బాయి, అమ్మాయి, మహిళ, పురుషుడు, ప్రతి ఒక్కరూ దీన్ని చేయవచ్చు మరియు ప్రయోజనం పొందవచ్చు. ఇవి చాలా లాభదాయకమైనవి. ఈరోజు నేను వాస్తు గురించి మాట్లాడుతున్నాను. మనం మన ఇంటి మూలల్లో లేదా దిశల్లో అనవసరమైన వస్తువులను ఉంచడం ప్రారంభించినప్పుడు ఆ దిశ నుండి వచ్చే లాభం ఆగిపోతుంది. అప్పుడు మన జీవితంలో ధన సంక్షోభం పెరగడం ప్రారంభమవుతుంది. డబ్బు అనవసర ఖర్చులపై, రోగాలపై ఖర్చు చేయబడుతుంది. ఎంత సంపాదిస్తే అంతకంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. అప్పుడు మనం అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి దిశల గురించి మీకు తెలుసా? ప్రతి ఇంటికి ఎనిమిది దిశలు ఉంటాయి. తూర్పు, ఉత్తరం, పశ్చిమం, దక్షిణం. లేదా ఇలా చెప్పవచ్చు, తూర్పు, దక్షిణం, పశ్చిమం, ఉత్తరం. ఆ తర్వాత దీనికి నాలుగు మూలలు కూడా ఉంటాయి. తూర్పు ఉత్తరం, తూర్పు దక్షిణం, దక్షిణ పశ్చిమం మరియు ఉత్తర పశ్చిమం. ఇలా ఎనిమిది మూలలు ఉంటాయి. ఈ అష్టదిశలు అష్టలక్ష్మి నివాస స్థానం. ఈ ప్రదేశంలో ఏమి ఉంచకూడదు, ఏమి ఇంటి నుండి బయటకు విసిరేయాలి మరియు వీడియో చివర్లో నేను ఒక ప్రత్యేక ప్రయోగాన్ని ఇస్తాను. ఇంటి వాస్తు మొత్తం సరిచేయడానికి ఒక ప్రయోగం ఏమిటి? అంతకు ముందు అమృతబిందు మాజిక్ అక్షరం మరియు అంతకంటే ముందు మీరు నా ఈ ఛానల్కు మొదటిసారి వచ్చినట్లయితే మరియు ఇప్పటి వరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనపోతే ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ను ఆల్పై సెట్ చేయండి. తద్వారా మీరు మా ఈ కుటుంబంలో భాగమవుతారు మరియు రోజూ మీకు వీడియోలు అందుతాయి. ఇలాంటి వీడియోలు మీకు జ్ఞానంతో నిండినవి. మీరు ఇంట్లోనే ఉంటూ మీ వస్తువులతోనే మీ ప్రయోగాలను చేయవచ్చు. జీవితంలో వచ్చే సంకష్టాలు మరియు కష్టాల నుండి బయటపడవచ్చు మీ జాతకాన్ని చూపించకుండానే. కాబట్టి ఇప్పుడే అమృతబిందు మ్యాజిక్ అక్షరాన్ని ప్రారంభించండి మరియు దీని ఆశ్చర్యకరమైన ప్రయోజనాన్ని పొందండి. ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏ శుభకార్యం లేదా కొత్త పనిని ప్రారంభించకూడదు. పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఈ సమయంలో మీరు ఏ శుభకార్యం లేదా కొత్త పనిని చేయవచ్చు. ఉదాహరణకు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకుంటే, ఏదైనా ప్రత్యేక పని కోసం వెళ్లాలనుకుంటే, బ్యాంకులో డబ్బు జమ చేయాలనుకుంటే, డాక్టర్ను సంప్రదించాలనుకుంటే, పిల్లల అడ్మిషన్ కోసం వెళ్లాలనుకుంటే ఈ సమయం మీకు అత్యంత శ్రేష్టమైనది. ఎటువంటి అడ్డంకులు రాకుండా మీ పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఏదైనా ప్రత్యేక పూజలు చేస్తున్నారా? ఏదైనా ప్రత్యేక మంత్రజపం చేస్తున్నారా? ఈ సమయంలో చేయండి. దీని ప్రయోజనాన్ని చూడండి. ఈరోజు అమృతబిందు రెండు చిటికెల దాల్చిన చెక్క పొడిని కొద్దిగా తేనెతో కలిపి నాకండి. తర్వాత గోరువెచ్చని నీరు త్రాగండి. ఈరోజు మీ బలం పెరుగుతుంది. మంగళ మరియు కేతువు మీకు శుభంగా ఉంటాయి. మీకు అకస్మాత్తుగా ధన మార్గాలు తెరుచుకుంటాయి. జాదు అక్షరం ఫ అంటే ఫలం. ఫలంలోని ఫ ఈ అక్షరాన్ని ఎరుపు రంగు పెన్నుతో ఎడమ చేతిపై ఎక్కడైనా రాసి వదిలేయండి. ఇరవై నాలుగు గంటల పాటు అలాగే ఉంచండి. మరుసటి రోజు అది సహజంగా చెరిగిపోతుంది. నేను కొత్త అక్షరాన్ని ఇస్తాను, మీరు మళ్లీ రాయవచ్చు. మీరు చేతిపై రాయడం ఇష్టం లేకపోతే చిన్న తెల్ల కాగితంపై ఎరుపు రంగు పెన్నుతో రాసి దాన్ని మడత పెట్టి జేబులో ఇరవై నాలుగు గంటల పాటు ఉంచండి. మరుసటి రోజు దాన్ని చింపి ఏదైనా చెట్టు వద్ద ఉన్న మట్టిలో వదిలేయండి. దాన్ని కాలవలో వేయవద్దు. ఈరోజు నేను మీ దిశల గురించి మాట్లాడుతున్నాను స్నేహితులారా. మీరు తూర్పు దిశలో చాలా ఎక్కువగా కుండీలు, మొక్కలు పెంచినట్లయితే, ఇక్కడ చాలా ఎరుపు రంగును ఉపయోగించినట్లయితే లేదా చాలా బరువైన వస్తువులను ఉంచినట్లయితే ఈ దిశ నుండి దేవతల ఆశీర్వాదం మరియు జ్ఞానం లభించడం ఆగిపోతుంది. కాబట్టి ఈ వస్తువులను వెంటనే ఇంటి నుండి బయటకు తీసేయండి. ఇక్కడ చాలా ఎక్కువ పచ్చదనం ఉంచకూడదు. చాలా పెద్ద చెట్లను ఇక్కడ పెట్టకూడదు. తూర్పు దిశలో తులసి కుండీలు, చిన్న అమలికా మొక్కలు లేదా అరటి మొక్కను ఉంచవచ్చు. ఇక్కడ బరువైన వస్తువులను ఉంచకూడదు. ఇక్కడ మీరు బెడ్, బాత్రూమ్, టాయిలెట్ నిర్మించకూడదు. ఇవి ఈ దిశలో దోషాన్ని పెంచుతాయి. ఒకవేళ బాత్రూమ్ లేదా టాయిలెట్ ఉంటే దాన్ని మూసివేయండి. అది సాధ్యం కాకపోతే దాన్ని ఎప్పుడూ మూసి ఉంచండి. టాయిలెట్ సీటును కూడా కవర్ చేసి ఉంచండి. కొన్ని రోజుల్లోనే ఈ దిశలోని వాస్తు దోషం తగ్గుతుందని మీరు చూస్తారు. కానీ అంతకంటే ముఖ్యమైనది ఈ దిశలోని శక్తిని పెంచడం. అందుకు ఇక్కడ ఏమి ఉంచాలి? ఒక ఇత్తడి లోటాలో గంగాజలం, ఒక వెండి చతురస్రాకార ముక్క వేసి ఉంచండి.
రెండవ దిశ దక్షిణ దిశ. ఇక్కడ మీరు దేవీ దేవతల చిత్రాలను ఉంచినట్లయితే, ఆలయం నిర్మించినట్లయితే లేదా చాలా ఎక్కువ పసుపు రంగును ఉపయోగించినట్లయితే ఈ దిశలోని శక్తి చెడిపోతుంది. ఎందుకంటే ఈ దక్షిణ దిశ మీ జీవితంలో ప్రతి సుఖాన్ని తీసుకువస్తుంది. ఇక్కడ మీరు గడియారాలు పెడితే అవి సమయాన్ని చూపిస్తాయి, కానీ మీ సమయం ముందుకు నడవదు. క్యాలెండర్లు పెడితే ఈ దిశ చెడిపోతుంది. లేదా చాలా ఎక్కువ మతపరమైన పుస్తకాలను ఉంచినట్లయితే ఈ మూల చెడిపోతుంది. ఈ వస్తువులను వెంటనే షిఫ్ట్ చేయండి, తొలగించండి. ఇంట్లో చాలా ఎక్కువ చెత్తను ఉంచకూడదు స్నేహితులారా, ఎందుకంటే ఇది రాహుకేతు శక్తిని ఆకర్షిస్తుంది. అప్పుడు మీ ఇంట్లో అనవసర కలహాలు పెరగడం ప్రారంభమవుతాయి. ఒకవేళ ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించినట్లయితే అది మీ ధనాన్ని నష్టంలోకి, అప్పుల్లోకి తీసుకెళుతుంది. ఇక్కడ మీరు వంటగది నిర్మించినట్లయితే, కానీ వంటగది నీరు దక్షిణ దిశ వైపు వెళుతూ ఉంటే అది తప్పు. ఇక్కడ బాత్రూం నిర్మించడం కూడా తప్పు. ఈ దోషాలను వెంటనే తొలగించండి. అది సాధ్యం కాకపోతే ఈ దిశ నుండి వచ్చే కాంతిని అడ్డుకోండి. అంటే ఇక్కడ ఎరుపు రంగు కర్టన్ వెయ్యండి, ఎరుపు రంగుతో ఏదైనా ఉంచండి. అలాగే ఓవర్ హెడ్ ట్యాంకు ఉంటే దాన్ని షిఫ్ట్ చేయండి. అది సాధ్యం కాకపోతే ట్యాంక్ మూతను ఎరుపు రంగులో చెయ్యండి, లోపల కూడా ఎరుపు రంగు చెయ్యండి. అలాగే ఒక జీరో what బల్బును అక్కడ వెలిగే విధంగా ఏర్పాటు చేయండి. కానీ జీరో what బల్బును ప్రతి ఒక్కరూ ఉపయోగించకూడదు. మీ మంగళ స్థితిని చూసిన తర్వాత మాత్రమే ఇక్కడ జీరో what bulb పెట్టుకోవాలి. మూడవ దిశ పశ్చిమ దిశ. ఈ దిశ మన జీవితంలో అవకాశాలను తీసుకొస్తుంది. అంటే మన వ్యాపారం, ఉద్యోగాన్ని నడిపించే దిశ. ఇది శని దిశ. ఇక్కడ మీరు చాలా ఎక్కువ చెత్తను, బరువైన వస్తువులను లేదా చెప్పులు, జోడీలను అధికంగా సేకరించడం, చీపురు, తుడవడం వంటి వాటిని గుండీలా పేర్చడం లేదా ఎక్కువగా పాడైన వస్తువులను ఉంచడం చేస్తే ఈ దిశ చెడిపోతుంది. ఎందుకంటే ఇది మీ వ్యాపారం, ఉద్యోగాన్ని నడిపించే దిశ. ఇక్కడ నుండి ఈ గందరగోళాన్ని తొలగించండి, ఈ చెత్తను తీసేయండి. ఇక్కడ మీరు కేవలం ఒక హనుమాన్జీ ఫోటోను ఉంచవచ్చు. ఇక్కడ ఒక హనుమాన్జీ చిత్రాన్ని వేలాడదీస్తే ఈ దిశలోని శక్తి పెరుగుతుంది. ఇక్కడ చాలా ఎక్కువ నీలం, ఎరుపు లేదా పసుపు రంగులను ఉపయోగించకూడదు. అప్పుడు ఈ దిశలోని శక్తి పెరగాలంటే హనుమంతుడి ఫోటో పెట్టడం వలన ఈ శక్తి బూస్ట్ అవుతుంది. మీరు ఈ చెత్తను అమ్మేయండి. దాని నుండి వచ్చిన డబ్బును ఎరుపు రంగు గుడ్డలో చుట్టి ధనస్థానంలో ఉంచండి. అప్పుడు మీ ధన సమృద్ధి పెరగడం ప్రారంభమవుతుంది. డబ్బు ఆకర్షితమవుతుంది. ఉత్తర దిశ గురించి మాట్లాడుతున్నాను. ఇది కుబేర దిశ, అన్ని దేవీదేవతల ఆశీర్వాద దిశ, మాతా లక్ష్మీ దిశ. ఇక్కడ మీరు స్టోరేజ్ నిర్మించినట్లయితే, బాత్రూమ్, టాయిలెట్ నిర్మించినట్లయితే మీ డబ్బు, మీ బుద్ధి, మీ జ్ఞానం పనిచేయడం ఆగిపోతుంది. ఎవరైనా మీ దుకాణానికి వచ్చి ఏమీ కొనకుండా వెళ్ళిపోతారు. మీ జ్ఞానం మీకు లాభం చేకూర్చదు. కాబట్టి ఇక్కడ నుండి ఈ వస్తువులను తొలగించండి. ఇక్కడ మీరు మొక్కలు నాటవచ్చు. ఇక్కడ మొక్కలు నాటితే మీకు చాలా లాభం ఉంటుంది. ప్రత్యేకంగా ఇక్కడ తులసి మొక్కను నాటవచ్చు.
ఒక గాజు పాత్రలో నీటిలో మనీ ప్లాంట్ నాటవచ్చు. ఇక్కడ ఒక గిన్నెలో కర్పూరం నింపి ఉంచండి. ఆ కర్పూరం ఆవిరైపోయిన తర్వాత మళ్లీ నింపండి. అప్పుడు ఈ దిశ శక్తి పెరుగుతుంది. ఈ దిశను ఎంతవరకు సాధ్యమో అంత ఖాళీగా ఉంచండి. ఒకవేళ ఇక్కడ టాయిలెట్, బాత్రూమ్ ఉంటే వాటిని మూసివేయండి. మూసివేయడం సాధ్యం కాకపోతే ఉపయోగించే సమయంలో తెరిచి ఆ తర్వాత ఆరబెట్టి మూసివేయండి. కొన్ని రోజుల్లోనే మీకు తేడా కనిపిస్తుంది. కర్పూరం నింపిన గిన్నెను ఉత్తరం వైపున ఉంచడం ప్రారంభించండి. నేను ఈ రోజు నాలుగు దిశల గురించి చెప్పాను. మిగిలిన నాలుగు దిశల గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తప్పక రాయండి. ఇప్పుడు నేను ఒక ప్రత్యేక ఉపాయం గురించి చెబుతున్నాను. ఇంటి నుండి ఏ వస్తువును బయటకు విసిరేయాలి, తద్వారా మీ జీవితంలో ఈ వాస్తుదోషం తొలగిపోతుంది. ఆదివారం రోజున మీ ఇంటి నాలుగు మూలల్లో ఒక్కొక్క తెల్ల కాగితంపై ఒక్కొక్క పెద్ద చెంచా ఉప్పు ఉంచండి. సోమవారం రోజున ఈ ఉప్పును సేకరించి ఒక పొట్లం చేసి ఏదైనా నాలుగు వీధుల కూడలి వదిలేసి ఇంటికి తిరిగి వచ్చేయండి. ప్రతి స్త్రీ తప్పక చేయవలసిన ఒక ప్రత్యేక పని. ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఒక లోటాలో కొద్దిగా పసుపు వేసి నీటి ధారను మీ సింహద్వారం ముందు వదలండి. ఆ తర్వాత లోటాను తిప్పి తీసుకుని, హే మాతా మహాలక్ష్మి, రిద్ధిసిద్ధి శుభలాభంతో మా ఇంట్లో స్థిరంగా నిలవచ్చు అని ధ్యానించండి. ఈ చిన్న ప్రయోగం మీ జీవితంలో ధన సమృద్ధిని పెంచుతుంది. మీ వ్యాపారం, ఉద్యోగం వేగంగా నడవడం ప్రారంభమవుతుంది. ఆ పని నుండి మీ వద్దకు డబ్బు ప్రవాహంలా వస్తుంది. మీరు మీ బ్యాంక్ బ్యాలెన్స్ను పెంచుకోగలుగుతారు. మీ ఇష్టాలను నెరవేర్చగలుగుతారు. ఈ రోజు జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారి ఈ సంవత్సరం శుభకరంగా ఉండాలని మీ అందరి కోసం భగవంతుని ఆశీర్వాదాలు. పిల్లలు, మహిళలు, జన్మదినం ఉన్న భార్యాభర్తలు, వివాహ వార్షికోత్సవం ఉన్నవారు ఇరవై నాలుగు తారీఖు మీ జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం అయితే ఈ ప్రయోగం చేయండి. ఈ రోజు సంఖ్య చాలా ప్రత్యేకమైనది. స్నేహితులారా, ఈ రోజు సంఖ్య ఇరవై నాలుగు. ఈ ఇరవై నాలుగును ఈ విధంగా రాయాలి. ఇది స్వయంగా మాతా లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక సంఖ్య. తెల్ల కాగితంపై ఇరవై నాలుగు రాసి ఇంటి పూజామందిరంలో ఉంచండి. ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ సంఖ్యను రాసి ఇంటి పూజామందిరం ఒక సంవత్సరం పాటు ఉంచండి. ఈ సంఖ్య యొక్క అద్భుతాన్ని చూడండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో తప్పక రాసి చెప్పండి. మీ ఇంట్లో కూడా ఈ దిశలు బలహీనంగా ఉన్నాయా? లేదా ఇలాంటి ఏదైనా వాస్తుదోషం ఉందా? దాన్ని ఎలా సరిచేయవచ్చు? ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ను ఆల్పై సెట్ చేయండి. తద్వారా రోజూ వీడియోలు అందుతాయి. మీకు ఇది బాగుంటే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఒక షేర్ మీకు చాలామంది దీవెనలు తెచ్చిపెడుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో రాధే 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 రాధే. రేపు మళ్ళీ కొత్తగా అద్భుతమైన ప్రయోగంతో వస్తాను.